తర్వాత అది ఝనకిత ఝనకిత ఝనకిత. ఇది కూడా tabla శబ్దాల మీద ఎట్లా వస్తుంది, మృదంగం శబ్దం ఏదైనా అనడం. ఝనకిత, జ నా కి త. ఇంతకుముందు కొట్టింది ఒకటి గ్యాప్ వస్తుంది. టల వి వి అంటున్నాం, ఆడ గ్యాప్ వస్తుంది. నాలుగు ఉంటాయి, ఇవి నాలుగు ఉంటాయి. జ నా కి త, 1 2 3 4, 1 2 3 4, ఇట్లా ఇదే పద్ధతి. కానీ కొట్టేటప్పుడు ఏంటంటే మొదటి దెబ్బ 1, ఒకటి రెండులో చూద్దాం. 1 2 3 4, ఇవి ఇట్లా తగిలి తగిలి తగిలినట్లు ఉండాలి. 1 2 3 4, 1 2 3 4. ఈ దాన్ని ఇక్కడ దాటనీయద్దు, ఇది ఇక్కడ దాటనీయద్దు. దాటితే ఇట్లా ఇరుగుతాయి స్పీడ్ పోతున్నప్పుడు. ఈ విషయాన్ని గమనించండి. ఝ నా కీ త, జ నా కీ త, ఝ నా కీ త. 1 2 3 4, 1 2 3 4. దానికి రెట్టింపు 1 2 3 4, 1 2 3. దీనికి రెట్టింపు 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3. మూడు కాలాలు చెప్పినాము కదా, tabla అయినా ఇదైనా ఏదైనా కూడా మూడు కాలాల సాధన చేయాలి. మొదటి కాలం 1 2 3 4, 1 2 3 4. రెండో కాలం, రెండో కాలం, మూడో కాలం, మొదటి కాలం, మొదటి కాలం 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2. రెండో కాలం, మూడో కాలం 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2. జనకిత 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 జనకిత. ఇప్పుడు tabla శబ్దాలతోనే అంటారు చూడండి, tabla శబ్దంతోనే ప్రాక్టీస్ చేయండి. దత్త గే తత్త దత్త గే తత్త దత్త గే తత్త దత్త దత్త దగ్గర తత్త దగ్గర నిండా పడుతున్నా చూడండి. దత్త గే తత్త దత్త గే తత్త దత్త గే తత్త దత్త గే తత్త తక్క ధిం తద్ది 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 తక్క ధిం తద్ది. ఇట్లా ఈ విధంగా తాళము చల్తీ లోపల వాయించేది, నిదానం వాయించేది, ఈ రెండు రకాలని నేర్చుకున్నాం. కాబట్టి ఇది సాధన చేసుకోండి. మళ్ళీ 1-2 రోజుల లోపల మళ్ళీ వీడియో పెడతాను. ఇంతకుముందు వీడియో పెట్టిన అయితే నా ఆడియో వస్తుంది, వీడియో రాలేదు. అందుకనే ఆ వీడియో డిలీట్ చేసి, మరి ఆడియో కనిపిస్తున్నది, వీడియో కనిపిస్తుంది కదా, ఎట్లా వాయించాలనేది మీకు అర్థమవుతుంది కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. మళ్ళీ ఇది మొదటిది. రెండవది, ఇట్లా తాళాన్ని ఒక్కొక్క రకంగా రకరకాల తాళాలు ఎట్లా వాయిస్తారు, వీటికి పేరు ఏంది, ఇదంతా ఒక క్రమ పద్ధతిగా చేసుకుంటూ పోదాం. దాంతోపాటు tabla హార్మోనియం అయితే పెడుతున్నాం, tabla కూడా ఉన్నాయి, దాంతోపాటు డోలక్ కూడా. నా సమయాన్ని అనుసరించి నాకు వీలు దొరికినప్పుడల్లా ఖచ్చితంగా మీకు వీడియోలు చేసి మీ అందరికీ భజన లోపల హార్మోనియం, tabla, తాళం అన్నిటినీ అందరికీ చేరువ చేసే ప్రయత్నం నిరంతరంగా చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా మళ్ళీ మళ్ళీ చూసి నిరంతరంగా ఇది నేర్చుకునే ప్రయత్నం చేయండి. నమస్కారం.